Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. సుధాకర్ యువరాజ్ గురించి అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటారు. యువరాజ్ చక్కగా ఉండి ఉంటే ఇవాళ ఇంట్లో ఇన్ని గొడవలు అయ్యేవే కాదు. నిషిక తనకి కొత్త బిజినెస్లో పొజిషన్ ఇవ్వమని, ఎండీని చేయమని కౌశికితో గొడవ పడేదే కాదు. ఇదంతా యువరాజ్ చేసిన చెడ్డ పనుల వల్లే అని యువరాజ్ గురించి ఆలోచిస్తూ ఒక్కసారిగా తనకి ఆస్తమా ప్రాబ్లం ఉండడంతో ఊపిరి అనేది కష్టమైపోతుంది పాపం సుధాకర్కి. ఇంకా అలా ఇన్హేలర్ కోసం వెళ్తూ గుండెల్లో మంట ఎక్కువైపోయి పడిపోతే వెంటనే అటుగా వెళ్తున్న శ్రీవల్లి సుధాకర్ని చూసి సుధాకర్కి ఇన్హేలర్ ఇచ్చి సుధాకర్ని కాపాడి మంచంపై కూర్చోబెడుతుంది. అయ్యగారు మీరు చక్కగా నిద్రపోండి, నేను మీ కాలు నొక్కుతాను అని అంటుంది. వద్దమ్మా, నీకెందుకు ఈ సమస్య అని అంటారు. లేదయ్య గారు, పెద్దవాళ్ళకి సేవ చేస్తే చాలా మంచిదంట, కాలు పడుతూ ఉంటే మీకు చక్కగా నిద్రొస్తుంది, నిద్రపోండి అయ్యగారు అని అంటుంది పాపం శ్రీవల్లి. అయినా నాకు సుఖంగా నిద్రపోయే ఒక యోగ్యత లేదమ్మా అని అంటారు. ఒక్కసారిగా శ్రీవల్లి షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నారు అయ్యగారు మీరు, ఏమైంది మీకు అని అడుగుతారు. చూసావు కదమ్మా నిషిక ఎంతలా ఇంట్లో కల్లోలాన్ని సృష్టిస్తుందో, అలాంటి అమ్మాయిని ఈ ఇంట్లో ఉండనిస్తూ యువరాజ్ అసమర్థతని తానలేక నా మనసు చాలా ఇబ్బంది పడుతుందమ్మా అని అంటారు సుధాకర్. మీరేమీ బాధపడకండి అయ్యగారు, మనసు మంచిదైతే మార్గం మంచిదవుతుంది అంటారు. యువరాజ్ అన్నయ్యని నిషికా వదినని నేను ఎలా అయినా మారుస్తాను, మీరేమీ కంగారు పడకండి, సరేనా అయ్యగారు అని అంటుంది శ్రీవల్లి. పాపం శ్రీవల్లి వైపు అభిమానంగా చూస్తూ ఉంటారు సుధాకర్. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. కౌశికి హాల్లో రెడీ అయ్యి లాయర్ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. లాయర్ కౌశికి దగ్గరికి వస్తారు. సార్, లాయర్ గారు, నేను ఒక ల్యాండ్ డాక్యుమెంట్స్ని తెప్పించాను, ఈ ల్యాండ్ని నేను పర్చేస్ చేయాలనుకుంటున్నాను, సో ఒకసారి లిటిగేషన్స్ ఉన్నాయేమో చూడండి అని ఇంకా ఆ డాక్యుమెంట్స్ని ఇస్తుంది. డాక్యుమెంట్స్ అని చెక్ చేస్తారు లాయర్. చెక్ చేసి లేదు మేడం, ఎలాంటి లిటిగేషన్స్ లేవు అని చెప్తారు. ఓకే అయితే మేము పర్చేస్ చేయొచ్చు కదా అని హ్యాపీగా ఇంకా కౌశికి ఉంటే జగదాత్రి, నిషిక, యువరాజ్ అందరూ హాల్లోకి వస్తారు. జగదాత్రి వెళ్ళి లాయర్ గారికి కాఫీ తీసుకురా అని అంటుంది. అలాగే వదిన అని వెంటనే వెళ్ళి కాఫీ తీసుకొస్తుంది జగదాత్రి. ఇంకప్పుడే కేదార్ని జగదాత్రిని చూస్తారు లాయర్. చూసి అమ్మ కౌశికి వీళ్ళు అని అంటారు. తను మా తమ్ముడు, మా మరదలు అని అంటారు. ఓ సుధాకర్ గారి పెద్దబ్బాయి ఇతనేనా, ఇతని పేరు కేదార్ కదూ అని అంటారు లాయర్. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు యువరాజ్. వెంటనే ఇంకా యువరాజ్కి టెంపర్ రేజ్ అయ్యి ఇంకా అలా లాయర్ కాలర్ పట్టుకుంటాడు. కాలర్ పట్టుకొని, ఏయ్ ఏం వాగుతున్నావు, తెలుసుకొని మాట్లాడాలని తెలీదా? వాడు ఇంటికి వారసుడేంటి, మా నాన్నకి పెద్ద కొడుకేంటి, వాడికి ఇంటికి ఎలాంటి సంబంధం లేదు, వజ్రపాటి సుధాకర్ గారికి ఉన్నది ఒకే ఒక్క కొడుకు, అది ఈ వజ్రపాటి యువరాజ్ మాత్రమే, ఇంకెవరు కాదు అని అంటాడు యువరాజ్. ఇంకా సుధాకర్ రే యువరాజ్ అని అంటారు. మీరు ఆగండి నాన్న, ఈ విషయాల్లో మీరు వాడిని వెనకేసుకొని రావాలనుకోకండి. అయినా ఈ కేదార్ గాడికి మా నాన్న కన్న తండ్రా, వీడు ఎలా పుట్టాడో కూడా వీడికి తెలీదు, వీళ్ళ నాన్న ఎవరో వీడికి తెలీదు, వీళ్ళ అమ్మ ఎవరో వీడికి తెలీదు అని చాలా బ్యాడ్గా అసభ్యంగా మాట్లాడుతూ వీళ్ళ అమ్మ పెళ్ళికి ముందే ఎవరినో అని అనేసరికి ఒక్కసారిగా కేదార్కి చాలా కోపం వచ్చి ఇంకా అలా యువరాజ్ గొంతు పట్టుకుంటాడు. ఏయ్ నిన్ను చంపేస్తానురా అని చెప్పి గట్టిగా గొంతు పట్టుకునేసరికి ఇంకా యువరాజ్ ఊపిరి ఆడదు. వదులు వదులు అబ్బోడిని వదులు అని చెప్పి వైజయంతిని చూస్తూ ఇంకా నిషిక హే యువరాజుని చంపేస్తావా, వదులు వదులు కేదార్ అని చెప్పి అందరూ ఇంకా గట్టిగా చెప్పేసరికి ఇంకా అలా గొంతుని వదిలేస్తాడు కేదార్. యువరాజ్ వెళ్ళి అక్కడ పడతాడు. చూడు, ఇవాళ నువ్వు చెప్తున్నావని కాదు, నిజాన్ని చెప్తున్నాను, విను విను. అక్కడ కూర్చున్నారే సుధాకర్ గారు, ఆయన నా కన్న తండ్రి, నేను ఆయన వారసుణ్ణి. ఎవరు చెప్పినా చెప్పకపోయినా ఇది నిజం అని గట్టిగా చెప్తాడు కేదార్. ఇంకా అదంతా వింటూ అబ్బోడా అబ్బోడా నువ్వాగు, నేను మాట్లాడతానని వైజయంతి. ఏందయ్యా కేదారు, ఆయన నీకు తండ్రా? నువ్వు సాక్ష్యం లేకుండా భలే మాట్లాడుతూ ఉంటావే, నా పెనివిటి ఎవరికి పడితే వాళ్ళకి భర్త అయిపోతాడా ఏంటి? అంత లేదు, నిన్ను అనాథగా తెచ్చి పెంచుకోవడమే ఎక్కువ అంటుంటే నువ్వేమో ఇలాంటి నిందలేస్తావా, ఏంది బో ఏం మాట్లాడవేంటి అని అంటుంది వైజయంతి. నాన్నేం మాట్లాడతారు, అయినా నాన్నకి ఇప్పుడు షాక్లో ఉన్నారు కదా అని అంటాడు యువరాజ్. ఏంటి మావయ్య గారు ఇంత చోద్యం జరుగుతున్నా మీరెందుకు అలానే ఉండిపోయారు అని చెప్పి అడుగుతూ ఉంటుందన్నమాట నిషిక. ఇంకా సుధాకర్ ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉంటారు. వైజయంతి, ఇంకొకసారి ఇలాంటి విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండండి, ఈ కేదారు నా బోకి కొడుకే కాదు అని అంటుంది. ఎందుకలా గొంతు చించుకొని అరుస్తున్నారు? మీరు గొంతు చించుకొని అరిచినంత మాత్రాన అబద్ధాలు నిజమవ్వదు, నిజం అబద్ధమవ్వదు. కాబట్టి ఎలాగో కేదార్ నిజంగా సుధాకర్ మావయ్య గారి కొడుకా కాదని తెలుసుకోవడానికి ఒకే ఒక్క మార్గం ఉంది. లాయర్ గారు వెంటనే మావయ్య గారికి కేదార్కి DNA test జరిపించండి అని అంటుంది జగదాత్రి. ఒక్కసారిగా యువరాజ్, నిషిక, కౌశికి, వైజయంతి అందరూ షాక్లో ఉండిపోతారు. ఏమంటారు మావయ్య గారు అని అంటుంది. ఇంకా ఏమి మాట్లాడకుండా సైలెంట్గా ఉంటాడు సుధాకర్. ఇంకా అలా వైజయంతి, ఏంది బో ఏమి మాట్లాడవింది, అయినా ఇలా వాణ్ణి DNA test చేస్తే పోయేది మన పరువే కదా బో అని అంటుంది. చూడండి మావయ్య గారు, ఇది అన్యాయానికి పరాకాష్ట.
కేదార్ని యువరాజ్ ఎంతలా అవమానించాడో మీరు చూశారు. చూసి కూడా ఇలాగే మీరు సైలెంట్గా ఉంటే అది కరెక్ట్ కాదు. కేదార్ ఎంతగా సఫర్ అయ్యాడో మీకు తెలుసు. ఒక్కసారి కేదార్ని దృష్టిలో పెట్టుకొని ఆలోచించండి మావయ్య గారు అని అంటుంది. ఇంకలా కౌశికి చూస్తూ ఉంటుంది. వెంటనే సుధాకర్, నేను ఈ డిఎన్ఏ టెస్ట్కి ఒప్పుకుంటున్నాను అని అంటారు సుధాకర్. ఒక్కసారిగా యువరాజ్ షాక్ అయిపోతాడు. నాన్న అని అంటాడు. ఏయ్ నోరు ముయ్, ఇంకెవ్వరికి మాట్లాడే హక్కు కానీ అధికారం కానీ లేదు. ఇది నా నిర్ణయం, నేను చెప్పాలనుకుంటున్న నిర్ణయం, ఇంకెవ్వరూ కలగజేసుకోవద్దు. లాయర్ గారు వెంటనే డాక్టర్ని పిలిపించండి. పిలిపించి నాకు కేదార్కి డిఎన్ఏ శాంపిల్స్ని కలెక్ట్ చేయండి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు సుధాకర్. ఇంకా అలా జగదాత్రి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంటే నిషిక మాత్రం చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అయ్యి ఇంకా పక్కకి వస్తుంది. వెంటనే యువరాజ్ నిషిక ఒక దగ్గర గ్యాదర్ అవుతారు. ఇంకా వచ్చి, ఏంటి నిషి దూరం ఇంత దూరం వెళ్తుందని నేను అస్సలు అనుకోలేదు, ఏదో నోరు మూసుకొని పనుంటాడేమో అనుకుంటే ఇప్పుడు ఆ జగదాత్రి చూసావా తెలివిగా డిఎన్ఏ టెస్ట్ వరకు వెళ్ళింది అని అంటాడు యువరాజ్. అవును, ఊరుకుంటుంటే ఈ మధ్య వాళ్ళకి బాగా నోరు ఎక్కువైపోతుంది, వాళ్ళకి మనమే సమాధానం చెప్పాలి, వాళ్ళ నోరు మూయించాలి అని అంటుంది నిషిక. కానీ ఎలా నిషి, వాడు నాన్న కొడుకే కదా, ఇన్ని రోజులు సాక్ష్యాలు లేవు కాబట్టి మన మాటలు చెల్లాయి, కానీ ఇప్పుడు సాక్ష్యం వచ్చిందంటే వాడికి ఆస్తంతా వెళ్తుంది, కాళ్ళు వాడివి నేల మీద ఉండవు, ఇంకా మనల్ని ఇంట్లో ఎవరు పట్టించుకోరు, మరేం చేద్దాం నిషి అని అంటారు. ఏంటి యువరాజ్ అంత అమాయకంగా అడుగుతావేంటి ఏం చేద్దామని? డిఎన్ఏ రిపోర్ట్స్ని మార్చేద్దాం అని అంటుంది నిషిక. ఒక్కసారిగా యువరాజ్ షాక్ అవుతాడు. నిషి ఏం మాట్లాడుతున్నావు నువ్వు, డిఎన్ఏ రిపోర్ట్స్ని మార్చేద్దామా? అలా చేస్తే మనం దొరికిపోతే అని అంటారు. ఏంటి యువరాజ్ దొరికిపోవడం ఏంటి? అయినా మనం ఎలా దొరుకుతాం, మనం చెప్తామా ఏంటి మారుస్తామని? వెళ్ళి డాక్టర్ని కొనేద్దాం, అప్పుడు మన ప్లాన్లన్నీ సక్సెస్ అవుతాయి అని అంటారు. కానీ నిషి అని అంటారు యువరాజ్. ఏంటి యువరాజ్ ఇంకా ఏం ఆలోచిస్తున్నావు అని అడుగుతారు. అంటే నా దగ్గర డబ్బులు లేవు, ఒకవేళ డాక్టర్ డబ్బులు అడిగితే నా దగ్గర లేవు అనలేను కదా, డబ్బులు ఇస్తేనే ఇక్కడ ఏ పనైనా జరుగుతుంది కదా అని అంటాడు యువరాజ్. ఛీ, ఇలా చెప్పుకోవడానికి నీకు సిగ్గుగా లేదా యువరాజ్? అంటే నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావు? నన్ను డబ్బులు ఇవ్వమని అడగాలనుకుంటున్నావా? నో వే, నా దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు. మొన్నే మా చెల్లికి అప్పు చేసి మరీ నెక్లెస్ కొన్నాను, ఈ విషయం నీకు తెలుసు కదా. వాడేమో పదే పదే ఫోన్ చేసి విసిగిస్తున్నాడు, నాకు అప్పు తీర్చాలి, మీరు అప్పు తీర్చాలి అని. వాడిని మేనేజ్ చేస్తున్నాను నేను. అలాంటిది ఇప్పుడు నీకు డబ్బులు ఇవ్వాలంటే నేను ఎలా ఇస్తాను అని అంటారు. అది కాదు నిషి, ఇప్పుడు ఒకవేళ వాడు వారసుడని ప్రూవ్ అయితే ఇంకా మనం జన్మలో ఏం చేయలేమని చెప్పాను కదా, కాబట్టి నువ్వు నీ నగలేదైనా అని అంటాడు యువరాజ్. ఏంటి నా నగలా?
నో వే, నేను ఎప్పటికీ ఇవ్వను అని అనేసరికి అక్కడికి వైజయంతి వస్తుంది. అబ్బోడా అని లోపలికొచ్చి తలుపేస్తుంది. మిమ్మల్ని ఎవరు రమ్మన్నారు లోపలికి అని అంటుంది నిషిక. నువ్వు సైలెంట్గా ఉండో, ఏదో పెద్దదాన్నని ఇన్ని రోజులు మర్యాద ఇవ్వడమే కాకుండా ఎక్కువ తక్కువ మాట్లాడొద్దు, నీ అత్తనని గుర్తుపెట్టుకో అని అంటుంది వైజయంతి. అబ్బో అత్తయ్య గారా, మిమ్మల్ని చూసి చాలా ఇన్స్పైర్ అవ్వాలి మేము అని అంటుంది నిషిక. ఏ నిషి, ఎక్కువగా మాట్లాడద్దు, ఆగు, ఎందుకు వచ్చావు ఇక్కడికి అని అడుగుతారు యువరాజ్. అది కాదబ్బోడా, నువ్వు చాలా రోజులు నేను ఇంట్లోనే ఉంటున్నావు కదా, ఇప్పుడు ఆ డిఎన్ఏ రిపోర్ట్లు మార్చాలంటే నీకు డబ్బు అవసరం పడుతుంది కదా, అందుకే ఇదిగో నా నగలు తీసుకొచ్చాను, ఈ నగలు నమ్మేసి డబ్బులు తీసుకొని ఆ డాక్టర్ని కొనేయండి, ఎట్టి పరిస్థితుల్లోనూ ఆస్తి అయ్యో కేదార్ గాడికి పోకూడదు అని అంటుంది వైజయంతి. ఒక్కసారిగా యువరాజ్ షాక్ అయిపోతాడు. ఏంది బోడా, ఎందుకు అలా చూస్తున్నావు? ఎంతైనా నేను నీ కన్న తల్లినిరా, నీ గురించి నేను ఆలోచించకుండా ఉంటానా, అసలు నీ గురించే అని ఆగిపోతుంది. ఏంటి నా గురించే అని అంటాడు. ఏం లేదులే, ఎప్పుడు బయటపడాలో అప్పుడు బయటపడుతుంది, ఇంకా నువ్వేమి కంగారు పడొద్దు, సరే ఇదిగో ఇవి తీసుకెళ్ళి నగలు తీసుకెళ్ళరా అని అంటుంది. ఇవి నేను త్వరలోనే ఇచ్చేస్తాను అని అంటాడు యువరాజ్. నువ్వు నాకేమి ఇవ్వక్కర్లేదులే గాని ఈ నగలు తీసుకెళ్ళరా అని అంటుంది వైజయంతి. ఇది ఇలా ఉండగా జగదాత్రి కేదార్ ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. కేదార్, ఇంకొద్ది రోజుల్లో నీ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది కేదార్, నువ్వు ఇంటి వారసుడు అని, సుధాకర్ మావయ్య గారి కన్న కొడుకు అని ఖచ్చితంగా తెలిసిపోయే రోజు వచ్చేసింది కేదార్. ఇంకా మనం ఏది ఆలోచించాల్సిన అవసరం లేదు, హ్యాపీగా ఉండొచ్చు అని అంటుంది హ్యాపీగా జగదాత్రి. అవును దాత్రి, నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది, కాకపోతే అని అంటారు. అవును, నువ్వు ఆలోచిస్తుంది కరెక్టే కేదార్, ఎందుకో యువరాజ్ ఈ విషయంలో చాలా కోపంగా ఉన్నాడు, ఒకవేళ డాక్టర్ని కొనేయాలని ట్రై చేస్తాడేమో అని కూడా అనిపిస్తుంది అని అంటారు. ఒకవేళ అలా జరిగితే నేను ఎప్పటికీ ఆయన కన్న తండ్రి, నా కన్న కొడుకు అని నేను నిరూపించుకోలేను దాత్రి అని అంటారు కేదార్. కొన్ని కొన్నిసార్లు మనం ఒక విధంగా హ్యాండిల్ చేయకపోతే ఇంకొక విధంగా హ్యాండిల్ చేయాలి అంటారు కదా. జగదాత్రి కేదార్గా వెళ్ళి మనం ఏమీ చేయలేకపోవచ్చు, బట్ జేడీకేడీగా వెళ్ళొచ్చు కదా. రేపే డిఎన్ఏ టెస్ట్ చేసే డాక్టర్ దగ్గరికి వెళ్దాం, వెళ్ళి ఖచ్చితంగా మనం ఏంటో చూపిద్దాం అని అంటారు. ఓకే దాత్రి అని చూస్తూ ఉంటాడు కేదార్. ఇది ఇలా ఉండగా సుధాకర్ చాలా ఆలోచిస్తూ పాపం బాధగా ఉంటారు. అదే టైంకి కౌశికి సుధాకర్ దగ్గరికి వస్తుంది. మీరు ఏం ఆలోచిస్తున్నారో నాకు అర్థమైంది బాబాయ్, సమాజాన్ని దృష్టిలో పెట్టుకొని కేదార్ని దగ్గరికి తీసుకోలేదు. అలా అని ఎప్పుడు గాలికి తిరిగే, ఎప్పుడు మన స్థాయికి తగని పనులు చేస్తూ క్రైమ్స్ చేస్తూ దొరికిపోయే యువరాజ్ని కూడా మీరు దగ్గరికి తీసుకోలేకపోతున్నారు. మీ మానసిక వేదనని ఎవరు అర్థం చేసుకోకపోయినా నేను అర్థం చేసుకున్నాను బాబాయ్ అని అంటుంది పాపం కౌశికి. అవునమ్మ కౌశికి, నేను చాలా నలిగిపోతున్నాను. ఈ సమస్య నుండి ఎలా బయటపడాలో అర్థం కావట్లేదు. ఇప్పుడు కేదార్ని కొడుగ్గా ఒప్పుకున్నాను అంటే నా గురించి సమాజంలో ఏమనుకుంటారోనని చాలా బాధగా ఉందమ్మా అని అంటారు. కానీ ఒకటి బాబాయ్, ఒకసారి మనం కేదార్ దృష్టి నుండి కూడా ఆలోచించాలి. చిన్నప్పటి నుండి కేదార్ ఎంతో ఎంతో బాధపడి పెరిగుంటాడు. మీరే తన కన్న తండ్రి అని తెలిసినా చెప్పుకోలేక ఇంత అవమానాలు భరించలేక ఎంతో వేదన పడుతున్నాడని నేను అర్థం చేసుకోగలను. ఒక్కసారి ఆలోచించండి బాబాయ్. యువరాజ్ ఈ మాట అన్నందుకే అంత కోపం వచ్చింది కేదార్కి. చిన్నప్పటి నుండి ఇలాంటి మాటలు ఎన్ని పడుంటాడు, ఎన్ని భరించి ఉంటాడు. పాపం కదా బాబాయ్, ఈసారి మనం కేదార్కి అవకాశం ఇద్దాం బాబాయ్ అని అంటుంది కౌశికి. అవునమ్మా, ఖచ్చితంగా ఇస్తాను. ఇచ్చిన తర్వాత కేదార్ని నా వారసుడిగా ప్రకటిస్తూ కేదార్నే ఇప్పుడు కొత్త బిజినెస్కి మేనేజింగ్ డైరెక్టర్గా అపాయింట్ చేద్దామమ్మా అని అంటారు సుధాకర్. చాలా మంచి న్యూస్ చెప్పారు బాబాయ్ అని కౌశికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇదే ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. జగదాత్రి కేదార్ జేడీ కేడీగా మారి హాస్పిటల్లో ఉన్న డాక్టర్ దగ్గరికి వెళ్తారు. చూడండి డాక్టర్, కేదార్ అండ్ వజ్రపాటి సుధాకర్ గారి DNA test report samples అనేవి మీరే కదా కలెక్ట్ చేసింది అని అడుగుతారు. అవును నేనే, ఎందుకు అలా అడుగుతున్నారు అని అంటారు. మీ దగ్గరికి ఎవరైనా DNA reports మార్చండి అని వస్తే మీరేం చేస్తారు అని అడుగుతారు. Madam, I'm very loyal and honest, నేను మార్చను మేడం అని అంటారు. డబ్బాస్ చూపిస్తే అని అంటారు. అయినా మార్చను మేడం అని అంటారు. మీ ఫ్యామిలీని కిడ్నాప్ చేస్తే అని అంటారు. ఆలోచనలో పడతాడు కదా. చూడండి, మీకు ఎవరైనా వచ్చి బెదిరిస్తే ఒక్క కాల్ మార్క్ చేయండి. We will be within 5 minutes, okay? Missed call చాలు. అతని మాటల్లో పెట్టేలోపు మేము వచ్చి టైం ఫినిష్ చేస్తాం అని జేడీకేడి అక్కడి నుండి వెళ్ళిపోతారు. కరెక్ట్గా వాళ్ళు వెళ్ళిపోయిన ఒక 1 అవర్ తర్వాత యువరాజ్ వస్తాడు. చూడండి, వజ్రపాటి సుధాకర్ గారి DNA reports నీ దగ్గరే ఉన్నాయి కదా, డబ్బులు ఇస్తాను మార్చు అని అంటారు. లేదు, నేను మార్చను అని అంటాడు డాక్టర్. చూడండి డాక్టర్, డబ్బు అవసరమైనది ప్రపంచంలో ఎవరికైనా ఉంటుంది, అలాంటప్పుడు మీకు ఉంటుంది కదా. ఇదిగో 50 లక్షలు, నువ్వు ఎన్ని రిపోర్ట్స్ తయారు చేస్తే చూస్తావు ఇలాంటిది, తీసుకో అని అంటారు. నేను నిజాయితీ పరుణ్ణి అని అంటారు. తీసుకుంటావా లేకపోతే చంపైనా అని యువరాజ్ గన్ చూపిస్తాడు. ఒక్కసారిగా ఇంకా వెంటనే ఆ డాక్టర్ అయితే జేడీ వాళ్ళకి కాల్ చేస్తాడు. జేడీ వాళ్ళకి మిస్డ్ కాల్ రాగానే వెంటనే బయలుదేరుతారు. కేదార్ నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి సాల్వ్ చేస్తాను అని జేడీ లోపలికి వెళ్తుంది. ఏయ్, రిపోర్ట్స్ మారుస్తావా లేకపోతే అనే లోపు యువరాజ్ అని గట్టిగా అరుస్తుంది జేడీ. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు యువరాజ్. ఇదేంటి వీళ్ళొచ్చారు అని గన్ లోపల పెడతాడు. ఏం చేస్తున్నావు? ఒక సాక్ష్యాన్ని మార్చాలి అనుకుంటున్నావా? నువ్వు చేస్తుంది ఎంత పెద్ద క్రైమో తెలుసా? ఇమీడియట్గా నిన్ను ఇక్కడ బుక్ చేసి జైల్లో పెట్టచ్చు తెలుసా?
కానీ నేను అలా చెయ్యను, ఎందుకంటే మీ ఫ్యామిలీకి ఒక వాల్యూ ఉంది కాబట్టి. ఇదే ఆఖరి వార్నింగ్. ఇంకొకసారి ఇక్కడికి వచ్చావనుకో నేనేం చేస్తానో నాకే తెలీదు, వెళ్ళు అని అంటుంది యువరాజ్ని జేడీ. ఇంకా యువరాజ్ ఏం చేయలేక అక్కడి నుండి వెళ్ళిపోతాడు. Thank you madam అని డాక్టర్ చెప్తారు. ఇంకా అలా కొన్ని డేస్ అయితే పాస్ అవుతాయి. పాస్ అయిన తర్వాత డిఎన్ఏ రిపోర్ట్స్ వస్తాయి. డిఎన్ఏ రిపోర్ట్స్లో పాజిటివ్ ఉంటుంది. సుధాకర్ కన్న కొడుకు కేదార్ అనే విషయం తెలుసుకొని ఇంకా జగదాత్రి కేదార్ అయితే నిరూపించుకున్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. వెంటనే సుధాకర్ వచ్చి కేదార్ని హక్ చేసుకొని, నేను ఇన్నాళ్ళు ఈ విషయాన్ని అందరి దగ్గర దాచి నిన్ను చాలా బాధ పెట్టాను. సమాజంలో నిన్ను ఎంతో బాధపడేలా, నీకు అవమానాలు మిగిలేలా చేశాను. కానీ ఇప్పుడు నిన్ను ఎవరు పల్లెత్తి మాట అనకుండా నేను చూసుకుంటాను కేదార్, ఖచ్చితంగా చూసుకుంటాను. ఇకపై నా పెద్ద వారసుడివి నువ్వే. నిన్ను ఖచ్చితంగా కొత్త బిజినెస్కి ఎండీ చేయాలని కూడా కౌశికి ఫిక్స్ అయింది. ఇంకా నువ్వు ఇప్పటి నుండి వజ్రపాటి కేదార్వి అని హక్ చేసుకొని చెప్పడంతో కేదార్ జగదాత్రి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇదంతా చూసి యువరాజ్, నిషిక, వైజయంతి చాలా జలస్గా ఫీల్ అవుతారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.